AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. అల్లాహ్ ఈ లోకాన్ని సృష్టించడానికి కారణమైన వారు ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ లోకంలో మానవులను సన్మార్గంలో నడిపించడానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక లక్ష ఇరవై ఐదు వేల నబీలను పంపారు. వారిలో అత్యంత ఉన్నత స్థానాన్ని మరియు గొప్పతనాన్ని ఇచ్చినవారు ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. నబీని అనుసరించకుండా అల్లాను చేరుకోవటానికి వేరే మార్గం లేదని అల్లాహ్ ఖుర్ఆన్ ద్వారా స్పష్టం చేశారు. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తమ ప్రాణాల కంటే ఎక్కువగా ప్రేమించినవారు వారి సహాబీలైన స్వహాబత్లు. ఆ ప్రేమ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలం తరువాత కూడా కొనసాగింది. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంతిమ విశ్రాంతి పొందిన ఆయిషా బీవీ ఇంటికి దర్శనం కోసం ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి విశ్వాసులు గుండెలు పొంగివచ్చారు. ఈ జనసమూహం వల్ల రౌలా గోడలు పగిలిపోవడం ప్రారంభమైంది. ఉమర్ ఇబ్న్ అబ్దుల్ అజీజ్ కాలంలో మొదటిసారిగా తిరుగృహంలోని గోడ కూలిపోయింది. సుభీ సమయంలో రౌలా భాగం నుండి భయంకరమైన శబ్దం వినిపించడంతో ప్రజలంతా అక్కడికి పరుగెత్తారు. ఆయిషా బీవీ మరియు నబిసల్లల్లాహు అలైహి వసల్లం వారి మధ్య ఉన్న గోడ జనసమూహం వల్ల పగిలిపోయింది. దీని ఫలితంగా నబిసల్లల్లాహు అలైహి వసల్లం వారి పాదం బయటపడింది మరియు నబీల శరీరం భూమిని తాకదని మరోసారి రుజువైంది. నబిసల్లల్లాహు అలైహి వసల్లం వారి కబర్ నుండి వర్ణించలేనంత సుగంధం వెదజల్లింది. ఆ సమయంలో ఖలీఫాగా ఉన్న ఉమర్ ఇబ్న్ అబ్దుల్ అజీజ్ మరియు అతని సహచరులు అక్కడికి చేరుకున్నారు. అప్పటికి ప్రజలు నబిసల్లల్లాహు అలైహి వసల్లం వారి కబర్లోకి దిగడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు ఖలీఫా ఇలా అన్నారు, మీరు వారు మరణించిన తరువాత వారిని ఇబ్బంది పెట్టకండి. ఆ తరువాత ఖలీఫా అక్కడ గోడ నిర్మించమని ఆదేశించారు. అయినప్పటికీ జన సమూహం వల్ల గోడ పలుమార్లు కూలిపోవడం ప్రారంభమైంది. ఉస్మానియా ఖలీఫాగా మరియు నబిసల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆకుపచ్చ కుబ్బాను నిర్మించిన కలవాని స్లీహ్ కాలంలో నబిసల్లల్లాహు అలైహి వసల్లం వారి కబర్ షరీఫ్కు ప్రవేశం నిషేధించబడింది. జనసమూహం వల్ల గోడ పగిలిపోయి ప్రమాదాలు సంభవించడం వల్ల ఈ నిర్ణయం తీసుకోబడింది. సౌదీ ఏజెన్సీల ప్రకారం రౌలాలో మూడు గోడలున్నాయి. ఆయిషా బీవీ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు అబూబక్కర్ సిద్దీక్ రలియల్లాహు అన్హు వారి మధ్య ఇవి ఉన్నాయి. మనం చూసే ఆకుపచ్చ కుబ్బా లోపల మరొక కుబ్బా మరియు దానికి తలుపులు ఉన్నాయని చెబుతారు. ఇక్కడ అలియార్ కబర్ ఉందనే వాదం తప్పు.
నబిసల్లల్లాహు అలైహి వసల్లం వారి మరణం తరువాత కబర్లో సమాధి చేయబడిన అదే రూపంలో ఇప్పటికీ ఉందని సౌదీ ఏజెన్సీలు ప్రకటించాయి. అల్లాహ్ సుబ్హానహు తాలా మనకు ముత్తు నబీని మరింత ప్రేమించే తౌఫీక్ను ప్రసాదించుగాక. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దుఆ చేయాలని గుర్తు చేస్తూ మరొక వీడియోతో తిరిగి వస్తాము ఇన్షా అల్లా. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.